Tenali sub division పరిధిలోని మహాశివరాత్రి తిరునాళ్ల మహోత్సవం జరిగే క్వారీ వద్ద పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేసినట్లు డీఎస్పీ జనార్దన్ రావు తెలిపారు. తిరునాళ్ల సందర్భంగా tenali గుంటూరు మధ్య 25వ తేదీ రాత్రి నుండి ట్రాఫిక్ ని వేరే మార్గంలో మళ్లిస్తున్నట్లు ఆయన తెలిపారు.
మహాశివరాత్రి ఉత్సవాలను పురస్కరించుకుని వడ్లమూడిలోని క్వారీలో గల ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన శ్రీ బాలకోటేశ్వర స్వామి వారిని దర్శించుకునేందుకు పెద్ద సంఖ్యలో తరలివచ్చే భక్తులకు ఎలాంటి ట్రాఫిక్ ఇబ్బందులు కలగకుండా ట్రాఫిక్ డైవర్షన్ చేసినట్లు డీఎస్పీ బి జనార్దన్ రావు తెలిపారు. మీడియాతో ఆయన మాట్లాడుతూ tenali నుండి గుంటూరు వెళ్లే భారీ వాహనాలు, ఇతరత్ర వాహనాలన్నింటినీ నందివెలుగు మీదుగా తక్కెళ్లపాడు గుండా గుంటూరు వెళ్లే విధంగా డైవర్షన్ చేశామని ఆయన చెప్పారు. అంతేకాకుండా పోలీసు బందోబస్తుని వారి తిరునాళ్ల వద్ద, శైవ క్షేత్రాల వద్ద విస్తృతం చేశామని ఆయన అన్నారు. భక్తులు ప్రశాంతంగా స్వామివారిని దర్శించుకుని మొక్కుబడులు తీర్చుకోవాలని డీఎస్పీ జనార్దన్ రావు విజ్ఞప్తి చేశారు.
మహాశివరాత్రి శుభాకాంక్షలండి. ఈ సందర్భంగా మా సబ్ డివిజన్లో వడ్లమూడి క్వారీలో జరిగే తిరునాళ్ళకి కొంచెం ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా డైవర్షన్ పాయింట్స్ పెట్టడం జరిగింది. ఇది మీ అందరూ కూడా గుర్తుపెట్టుకొని 25వ తారీఖు రాత్రి నుంచి 27వ తారీఖు మార్నింగ్ వరకు కూడా ఎటువంటి పరిస్థితుల్లో tenali నుంచి నారా కోడూరు భారీ వాహనాలు కానీ, బస్సులు కానీ, ఫోర్ వీలర్ కానీ అలౌ చేయరు. అవి మన నందివెలుగు, tenali నుంచి నందివెలుగు, నందివెలుగు నుంచి తక్కెళ్ళపాడు బ్రిడ్జ్ మీదుగా గుంటూరు వెళ్ళాలి తప్పితే వాళ్ళకి వేరే మార్గం లేదు. కాబట్టి వాహనదారులు అందరూ ఈ విషయాన్ని గమనించాలి. అలాగే పొన్నూరు వెళ్ళాలి అంటే వయా వడ్లమూడి, భారీ వాహనాలు అయితే వయా చెరుకుపల్లి వెళ్ళిపోవాలి. ఫోర్ వీలర్సు, ఆటోలు, టూ వీలర్స్కి వడ్లమూడి నుంచి చేబ్రోలుకి వైపు డైవర్షన్ పాయింట్ ఇవ్వడం జరిగింది. ఈ సదుపాయాన్ని మీరు అందరూ ఉపయోగించుకొని ఎటువంటి ఇబ్బందులు లేకుండా మహాశివరాత్రి పర్వదినాన్ని అందరూ చక్కగా జరుపుకోవాలని కోరుకుంటూ అందరికీ విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.